ఒడిశా భువనేశ్వర్లోని ఓ మెడికల్ కళాశాలలో చదువుతున్న విద్యార్థిని ఎంబీబీఎస్ బ్యాక్లాగ్ పోస్టుల కేటాయింపు విషయంలో సదరు కళాశాల హెచ్ఓడి అసభ్యకరంగా ప్రవర్తించడమే మానసికంగా కృంగిపోయిన విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడటం శోచనీయమని ఏబీవీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాకేష్ మండిపడ్డారు. కరీంనగర్లో భువనేశ్వర్లో జరిగిన సంఘటనపై ఏబీవీపీ అదకష్టర్వార్యంలోని నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాకేష్ మాట్లాడుతూ వెంటనే విద్యార్థిని ఆత్మహత్యకు కారకుడైనటువంటి హెచ్ఓడిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని పలువురు ఏబీవీపీ నాయకులు పాల్గొన్నారు.
Justice. We want justice. విద్యార్థుల జీవో Justice. విద్యార్థి న్యాయం చేయాలి. విద్యార్థి కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. విద్యార్థులతో చెలగాటమా? ఏబీవీపీ కరీంనగర్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏదైతే ఒడిస్సా భువనేశ్వరిలో ఎయిమ్స్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థిని సోమేశ్వరి అనే విద్యార్థి ఈరోజు ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది. ఈరోజు ఎంబీబీఎస్ సంబంధించినటువంటి బ్యాక్లాగ్స్ ఏవైతే క్లియర్ కాలేవో వాటిని క్లియర్ కావాలంటే అక్కడ ఉన్నటువంటి హెచ్ఓడి సమీర్ సాహు అనేటువంటి హెచ్ఓడితోని ఫిజికల్గా ఈరోజు శృంగారంలో పాల్గొంటేనే వారి యొక్క యొక్క బ్యాక్లాగ్స్ క్లియర్ చేస్తా అని చెప్పేసి ఆ అమ్మాయిని ఒక హరాస్మెంట్ చేస్తూ ఇష్టానుసారంగా ఆమెను ఆమెతో బిహేవియర్ చేస్తూ ఈరోజు విద్యార్థి యొక్క విద్యార్థిని ఆమె యొక్క మానసికంగా వేధించి విద్యార్థిని ఈరోజు ఆమెకంతటా ఆమె ఈరోజు నిప్పంటించుకొని చనిపోయే విధంగా ఈరోజు కుట్ర చేసినటువంటి యొక్క హెచ్ఓడి పైన వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేసి వెంటనే యొక్క అమ్మాయికి న్యాయం జరిగే విధంగా నిందితుని వెంటనే శిక్షించాలి. అదేవిధంగా ఆ యొక్క యూనివర్సిటీలో ఆ యొక్క కళాశాలలో ఆ యొక్క విద్యార్థి ఇంకా ఆ విధంగా జరుగుతుందని చెప్పేసి విద్యార్థిని పలుమారు సార్లు ఆ యొక్క యాజమాన్య యాజమాన్యానికి విన్నపించిన కంప్లైంట్ చేసినా కూడా విద్యార్థి యొక్క గోడు ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు.